Top Telugu news number one news. Kurnool నగరంలోని షరాఫ్ బజార్లోని వ్యాపారస్తులు కలిసి న్యాయం కోసం కర్నూలు నగరంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కర్నూలు నగరానికి కేంద్ర బిందువైనటువంటి కొండారెడ్డి బురుజు సెంటర్లో గల షరాబ్ బజార్లో కొన్ని ఏళ్లగా వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని, అయితే నిబంధనల పేరుతో రెండేళ్ల కిందటి నుండి అనగా జులై రెండు వేల ఇరవై ఒకటి నుండి అక్రమ కట్టడాలు అంటూ ప్లానింగ్ పేరుతో నూట డెబ్బై ఐదు షాపులు మూసివేయడం జరిగిందని, తిరిగి వాటిని ఇంతవరకు ఓపెన్ చేయడం లేదని, అది అన్యాయమని కర్నూలు మున్సిపల్ కమిషనర్ వారు అలాగే అధికారులు వెంటనే స్పందించి షరాబ్ బజార్లోని వ్యాపారం చేస్తూ జీవనం సాగించే వారికి తగిన న్యాయం చేయాలని, మూసివేసిన షాపులను వెంటనే తెరిచి వ్యాపారస్తులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
ఇరవై ఇరవై ఏళ్ళకు మేము పార్కింగ్ తీసుకొని మీకు ఆరు వేల మంది మేము ఇక్కడ తిరుగుతా ఉన్నాం. ఆల్మోస్ట్ అంటే చిన్న చిన్న వర్కర్లు అవన్నీ ఉంది. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి ఆడనే బతుకుతున్నాం. మేము పబ్లిక్ ప్రాపర్టీలో మేమేమి ఎంక్రోచ్ చేసింది కూడా లేదు. అంతా మా ప్రైవేట్ ప్రాపర్టీలోనే చిన్న చిన్న డీవియేషన్స్ చేసుకొని చిన్న చిన్న షాప్స్ చేసుకొని మా వర్కర్లు పెట్టుకున్నాం.
ముసలోళ్ళు, వర్కర్లు అందరూ వాళ్ళే ఉన్నారు. చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
ఎందుకంటే మా జ్యువెలరీకి మా పక్కన ఉంటే తప్ప మేము అది సెక్యూరిటీగా కూడా ఉండదు. ఎక్కడనో పెట్టుకొని మేము వాళ్ళకు వర్కర్స్కి ఇవ్వాలంటే కూడా అది కుదరని పని. మా షాప్కి వచ్చిన పనిని వాళ్ళకు వర్కర్స్కి ఇస్తాం. సో అందుకని మాకు మాకున్న దీంట్లోనే కట్ చేసుకొని చేసుకున్నామే తప్ప వేరే ఎంక్రోచ్ చేసింది కూడా ఏమీ లేదు.
ఆల్రెడీ పార్కింగ్ అందుకొరకే ఇరవై ఐదు ఏళ్ళు పోలీసు వాళ్ళది ఫస్ట్లో ఫస్ట్లో ఇరవై ఐదు సెంట్లు, పన్నెండు సెంట్లు అంటే కూడా ఇరవై ఐదు సెంట్లు తీసుకొని పార్కింగ్ అలాట్ చేశారు.
ఇరవై సంవత్సరాలు
ఇరవై ఐదు సంవత్సరాలు.
నార్మల్గా ఒకవేళ షరఫ్ బజార్ తీసుకున్నా కూడా షరఫ్ బజార్కి ఎంత పార్కింగ్ కావాలో దానికన్నా ఎక్కువనే ఇప్పుడు మనం అలాట్ చేస్తున్నాం.
ఎక్కువనే ఉంది.
మహా అంటే ఒక రోడ్డు అవతల అంతే, అంతకు మించి ఏం లేదు. హండ్రెడ్ మీటర్స్ కూడా లేదు, ఫిఫ్టీ మీటర్స్ లోపలనే మనం పార్కింగ్ ప్రొవైడ్ చేస్తాం.
పదిహేను వందల మంది, రెండు వేల మంది ఆధారపడి ఉన్నారు. ఈ సమస్యని ఎన్నోసార్లు అందరి దృష్టికి తెచ్చినాము, కానీ ఇంతవరకు మాకు ఏం న్యాయం జరగలేదు. ఇప్పుడైనా దయచేసి మాకు సమస్యని పరిష్కరించి మా అంగడి తెరిపిస్తే మా కుటుంబ సభ్యులు అందరూ జీవించగలుగుతారు.
రాలే రాలే.
దీని మీద ఆధారపడి వర్కర్సు అందరూ ఉన్నారు. దీని నుంచి దయచేసి కమిషనర్ గారు, దీనికి సంబంధించిన వ్యక్తులు, అధికారులు స్పందించి మా షాపులు వెంటనే తెరిపించాలని కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు సంతోషము.
ఉంది, కానీ అది ఇది పరిష్కారం కాదు కదా. మేము ఎన్నోసార్లు చెప్పి చూసాము. అలాగే మేము అడిగినప్పుడు పార్కింగ్ ప్లేస్ ప్రొవైడ్ చేయండి అని చెప్పారు. పన్నెండేళ్లకు మించి పార్కింగ్ ప్లేస్ ప్రొవైడ్ చేయండి అని చెప్తున్నారు. కాబట్టి దానికి గాను మేము ఇరవై ఐదు సంవత్సరాలకు మేము పార్కింగ్ ప్లేస్ ప్రొవైడ్ చేసి వాళ్ళకు ఇచ్చాము. దానికి గాను వాళ్ళు తొందరగా స్పందించి మా షాపులను తెరవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
ఏ యాపిల్ పండు. ఓకే.
మాట్లాడుతున్నారు. గత ముప్పై ఒక్క నెలలుగా మా షాపులు క్లోజ్ చేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు. చాలా చిన్న ఫ్యామిలీస్ రోడ్డు మీద పడినాయి. దయచేసి కమిషనర్ గారు మా విషయంలో సహకరిస్తారని మేము ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాము. కనీసము వాళ్ళ జీవనానికి జరిగేదే కష్టం ఉంది. చాలా మేము చాలా మంది వేరే కాడ వర్క్ వర్క్ చేసుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి మా అంగళ్ళు తెరిపిస్తారని నేను కోరుకుంటున్నాను.
షరాబ్ బజారుకు అంటే బంగారు వ్యాపారస్తులకు, బంగారు అమ్మేటువంటి బజార్కు, షరాబ్ బజారుకు ఒక పెద్ద చరిత్ర ఉంది. స్వాతంత్రం వచ్చిన కొత్తలోనే పది సంవత్సరాల లోపలోనే అక్కడ నిర్మాణాలు జరిగినాయి. ఎంతో చరిత్ర కలిగినటువంటి షరాబ్ బజార్ను పార్కింగ్ ప్లేస్ పేరుతో తాళాలు వేయడం అనేది మేము పట్టణ పౌర సంక్షేమ సంఘంగా వ్యతిరేకిస్తున్నాము. ఇంట్లో ఎలక దూరిందని చెప్పి ఇండ్లును తగలబెట్టినట్లుగా ఉంది ఈరోజు వ్యవహారం. నేను అడుగుతా ఉన్నాను పాలక వర్గాన్ని, కమిషనర్ గారిని, సార్ మీ ఉద్దేశం మంచిదే, పార్కింగ్ ప్లేస్ కావాల్సిందే, కానీ ఎప్పుడో కట్టినటువంటి ఇండ్ల కాడ పోయి పార్కింగ్ ప్లేస్ అంటే అంటే అన్ని పడగొట్టి ఆ రకంగా పార్కింగ్ ప్లేస్ గురించి రూల్ ప్రకారం నిబంధనల ప్రకారం అంటే కర్నూలులో దాదాపు యాభై శాతానికి పైగా ఇండ్లు షాపులు అన్ని పడగొట్టాల్సింది వస్తుంది. దయచేసి టైం ఇవ్వండి, శాస్త్రీయంగా ఆలోచించండి, వేరే మార్గాలు ఆలోచించండి. అంతే తప్ప ఈ రకంగా షాపులకు తాళాలు వేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు ఈ బంగారు వ్యాపారస్తుల కృషి వల్ల కర్నూలు నగరంలో ఎంతో కొంత ఆర్థికంగా నగరాభివృద్ధికి ఉపయోగపడుతున్నారు. వందలాది మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి ఈ బంగారు వ్యాపారస్తులను ఈ రకంగా బాధ పెట్టడం అనేది ఇది మంచిది కాదు. నేను అడుగుతా ఉన్నాను, ఇరవై అడుగులు ముప్పై అడుగుల రోడ్లలో, ఇరికిరుకు రోడ్లలో కర్నూలు నగరంలోకి పోవాలంటే పాత నగరంలో భయం అవుతుంది. నేను ఎప్పుడో రెండోసారి మూడోసారి నాలుగోసారి కార్పొరేటర్గా ఉన్నప్పుడు కర్నూలు నగరంలో ఓల్డ్ టౌన్లో రోడ్లన్నీ అరవై అడుగులు చేయాలని తీర్మానం చేశాం. తీర్మానం చేసి పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఎక్కడ కూడా నగరంలో రోడ్లు విస్తరణ చేయలేదు. కాబట్టి దయచేసి కమిషనర్ గారు ఆలోచించాలి, టైం వేయాలి, శాస్త్రీయంగా వేరే మార్గాలు ఏమన్నా ఉన్నాయో ఆలోచించాలని చెప్పి వెంటనే మూత వేసిన షాపులన్నీ కూడా తెరవాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ సభ్యునిగా నేను కమిషనర్ గారికి మనవి చేస్తా ఉన్నాను.